హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ అనగా రైతు భరోసా పథకానికి సంబంధించిన మొట్టమొదటి విడతను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు కసరత్తులతో ప్రారంభించింది. అయితే గతంలో మాదిరిగా కాకుండా ఇప్పుడు కొన్ని కొత్త రూల్స్ ప్రవేశపెట్టి ఆ రూల్స్ ప్రకారం ఈసారి దాదాపు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరిలో కూడా ఒక రెండు లక్షల మందికి పైగా అనర్హత అయితే వచ్చి వారిని కూడా తొలగించడం అయితే జరిగింది. సో ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా, అలాగే మనకు ఈ యొక్క రెండు లక్షల మంది తొలగించారు కదా, సో ఆ యొక్క పేర్లలో మన పేర్లు ఉన్నాయా లేదా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వస్తే అమలు చేస్తాము అని చెప్పి హామీ ఇచ్చినటువంటి స్కీమే రైతు భరోసా పథకాన్ని పేరు మార్చి అమలు చేస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలని సంవత్సరానికి ఇస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే ఆయన ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఈ డబ్బులు అనేది విడుదల చేయడం కోసం కసరత్తులు అయితే స్టార్ట్ చేశారు. సో గత ప్రభుత్వం మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి పంపిణీ చేసేవి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క గవర్నమెంట్ అనేది అంటే కూటమి ప్రభుత్వం వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు. సో టోటల్గా చూసుకుంటే మనకు వచ్చేసి ఒక్కో రైతుకి ఇరవై వేల రూపాయలు అయితే వస్తుందన్నమాట. అయితే ఈ డబ్బులకు సంబంధించి చాలామంది చాలా రకాలుగా డౌట్స్ అయితే వస్తున్నారనమాట. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే తాను ఇవ్వవలసినటువంటి ఆరు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు అంతా ఇప్పటికే ఇచ్చేసింది. ఇక తాజాగా కేంద్ర ప్రభుత్వం పక్కన పెడితే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు ఈ యొక్క ఏడు వేల రూపాయలు అయితే మనకు ఇవ్వాలి. సో ఒక విడత కింద ఏడు వేలు, మరొక విడత కింద ఏడు వేలు. సో టోటల్గా మనకు ఐదు విడతల్లో ఈ యొక్క ఇరవై వేల రూపాయలు రావాలి. మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రెండు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ మూడు విడతల్లో ఇప్పటికే నాలుగు వేల రూపాయలు రెండు విడతల్లో డబ్బులు అయితే ఇచ్చేశారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా పంట పనులు కూడా మనకు స్టార్ట్ అయితే చేశారనమాట. సో వ్యవసాయ పనులన్నీ కూడా స్టార్ట్ చేశారు, సో చేస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ మనకు బడ్జెట్ కూడా అయితే ప్రవేశపెట్టారండి. అయితే దీనికి సంబంధించి నలభై ఒకటి పాయింట్ నాలుగు లక్షల మంది ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేసేందుకు కసరత్తులు స్టార్ట్ చేశారు. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖను కూడా అలర్ట్ చేయడం జరిగింది. సో వీడియోలోకి మనం క్లారిటీగా చూసుకుంటే సో మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట నోటిఫికేషన్ రూపంలో. సో ఆ యొక్క నోటిఫికేషన్ ఏంటి, ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి అనే దానికి సంబంధించి క్లారిటీగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆయన అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన చేశారు. ప్రతి ఏటా కూడా అర్హులైన రైతులందరికీ ఇరవై వేల రూపాయలు అందజేస్తామని, అందులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఆరు వేల రూపాయలు కాగా రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఇస్తామని ప్రకటించారు. నలభై ఒకటి పాయింట్ నాలుగు లక్షల మంది రైతులకు ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తామని ఆయన పేర్కొన్నారు. ఇందుకోసం ఇప్పటికే బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల రూపాయలను కేటాయించిన విషయం ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తే ఒకటే సరిపోదని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. గత ఐదేళ్లుగా అన్నదాతలకు రైతు భరోసా తప్ప వ్యవసాయంలో ఏ ఒక్క కార్యక్రమం చేయలేదని ఆయన పేర్కొన్నారు. రైతులకు పరికరాలు, ఇన్సూరెన్స్లు, భూసార పరీక్షలు చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలను అమలు చేస్తామని ప్రకటించారు. రైతులకు ఇరవై వేలతో పాటు యాంత్రీకరణ, భూసార పరీక్ష, input subsidy, insurance, drone technology వంటి మార్పులను తోడు తీసుకొస్తామని చెప్పి ఆయన ప్రకటించారన్నమాట. ఇన్సూరెన్స్ విషయంలో రైతులకు కొంత సహకారం తీసుకుని కేంద్ర రాష్ట్రాలు కలిపి ఇస్తున్నామని ఆయన ఇన్సూరెన్స్ విషయంలో ప్రకటించారు. అలాగే అన్నదాత సుఖీభవ సంబంధించి బడ్జెట్ నిధులు కేటాయించామని, ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయిస్తే అమలు చేసినట్లేనని తెలిపారు. ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అన్నదాతల సుఖీభవ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందిస్తున్నామని పేర్కొన్నారు. వీలైనంత త్వరగా రైతుల అకౌంట్లలోకి ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని ఆయన ప్రకటించారు. బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించారని, ఏ నిధులు సరిపోతాయని, ఎలా సరిపోతాయని రాష్ట్రంలో చాలామంది ప్రశ్నిస్తున్నారని, అయితే ప్రభుత్వం మిగిలిన నిధులను కూడా అయితే వాళ్ళకి కలిపి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరికి ఎలాంటి అనుమానాలు లేకుండా అందరికీ కూడా అందేలాగా చేస్తామనేసి కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు ఏటా ఇరవై వేలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారని, అది ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన కంపల్సరీ మేమైతే ఇస్తామని చెప్పేసి ఈయన కింజరాపు అచ్చెన్నాయుడు, సో మనకు ఈ యొక్క వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నటువంటి సో కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఆయనైతే మనకు ఈ యొక్క ఏపీ క్యాబినెట్లో అయితే మనకు చెప్పడం జరిగిందనమాట. సో టోటల్గా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనగా గత ప్రభుత్వం అమలు చేసేటువంటి రైతు భరోసా స్కీము. సో ఈ యొక్క స్కీమ్కి సంబంధించి ఇప్పుడు ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తారనమాట. అయితే ఈ ఇరవై వేల రూపాయల్లో అందరికీ వస్తాయా రావా అనే దానికి సంబంధించి చూస్తే సో గతంలో మాదిరిగా ఈసారి డబ్బులు తీవ్రండి. సో మనకు ఇప్పుడు అమలు చేసేటువంటి కొత్త రూల్స్ ప్రకారం చూసుకుంటే ఎవరైతే వ్యవసాయం చేస్తారో సో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. వ్యవసాయం కాకుండా వ్యవసాయేతర పనులకు ఎవరైనా సరే మీ యొక్క భూమిని కనుక వాడుకుంటే మీకు డబ్బులు రావు. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది. ఆ రూల్ ప్రకారం ఎవరైతే అనుకూలంగా ఉంటారో వారికి మాత్రమే వస్తాయన్నమాట. సో అదేంటంటే ఈకేవైసీ అనగా మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి మీ రేషన్ కార్డుని లింక్ చేసుకోవాలి. సో అలా లింక్ చేసుకోకపోతే మీకు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రావన్నమాట. సో మీరు అనర్హుల లిస్టులోకి మీ పేరునైతే ఎక్కించేసి అనర్హులుగా మిమ్మల్ని భావించి మీ పేరును తొలగిస్తుంది అనమాట. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈకేవైసీ కంపల్సరీ చేసుకోవాలి. అందులో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు పిఎం కిసాన్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి కొత్తగా అప్లై చేసుకోవాలి. ఈ యొక్క స్కీమ్కి అనుకునే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డుతో వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో వెబ్ ల్యాండింగ్ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డుతో పట్టాదారు పాస్బుక్కి లింక్ చేసుకోవడమే, దాన్నే వెబ్ ల్యాండింగ్ అంటారు అనమాట. సో ఇవి చేసుకుంటే మాత్రమే మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే ఒక్క రూపాయి కూడా మీ ఖాతాలోకి డబ్బులు రావన్నమాట. సో దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా కూడా ప్రకటించింది. సో రెండు లక్షల మంది తొలగిస్తారని చెప్పాను కదా. సో ఈ యొక్క ఈకేవైసీ ఎవరైతే లేకుండా పోయారో అట్లాంటి వాళ్ళందరికీ తొలగిస్తారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకు, అలాగే ఈ యొక్క రైతులు కాకుండా వేరే భూమిని కౌలుకు తీసుకొని కౌలు రైతు సర్టిఫికేట్లను తీసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళందరినీ సో తొలగించడం అయితే జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయానికి కాకుండా వ్యవసాయేతర పనులకు వాడుతున్న వారు దాదాపు ఒకటిన్నర లక్షల మందికి పైగా ఉన్నారని వారందరినీ గుర్తించి తొలగిస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో కాబట్టి ఇప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా రైతు భరోసా అనగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఖాతాల్లోకి పడాలి అంటే ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని, మీరు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్ లింక్ చేసుకోండి. ఇవి రెండు లింక్స్ కనుక లేకపోతే మీకు డబ్బులు రావు. అయితే కౌలు రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది, కానీ కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వదన్నమాట. సో ఈ యొక్క విధి విధానాలు ఖరారు చేసి అనంతరం మనకు వచ్చే నెల మొదటి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత కింద నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలైతే విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకి ఏడు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వచ్చినట్లయితే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేవి పొందడం కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.